ఈరోజు మనం కురుక్షేత్ర మహాసంగ్రామం మొదలవ్వడానికి కొన్ని క్షణాల ముందు జరిగిన ఆసక్తికరమైన సంఘటనలను కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
ఆ అవును.
మన దగ్గర ఉన్న కథనం ప్రకారం ఆ యుద్ధం కేవలం సైన్యాల మధ్య జరిగినట్టు లేదు.
లేదు.
ఇద్దరు నాయకుల మానసిక స్థితుల మధ్య కూడా మొదలైందని చాలా స్పష్టంగా తెలుస్తుంది.
ఉమ్.
ఒకవైపు దుర్యోధనుడి ఆందోళన, మరోవైపు పాండవుల ఆత్మవిశ్వాసం. ఈ రెండింటి మధ్య ఉన్న తేడానే యుద్ధ ఫలితాన్ని ముందే సూచించిందా? ఈ కోణంలో ఈరోజు మన చర్చ ఉంటుంది.
అవును, ఇది కేవలం ఒక పాత కథగా చూడకూడదు. ఇందులో నాయకత్వానికి, వ్యూహానికి, మనోధైర్యానికి సంబంధించిన చాలా చాలా ముఖ్యమైన పాఠాలున్నాయి.
నిజమే.
ఒక నాయకుడి మనసులో చిన్నగా మొదలైన భయం అది మొత్తం సైన్యాన్ని ఎలా బలహీనపరుస్తుందో మనం చూస్తాం.
ఆ
అదే సమయంలో ధర్మంపై, తమ లక్ష్యంపై ఉన్న నమ్మకం అది పరిమితమైన బలాన్ని కూడా ఎలా అపరిమితంగా మారుస్తుందో ఈరోజు మనం విశ్లేషించబోతున్నాం.
సరే, అయితే కథలోకి వెళ్దాం. కథ ప్రారంభంలోనే దుర్యోధనుడు పాండవ సైన్యాన్ని చూస్తాడు. వాళ్ల వ్యూహరచనను గమనించి ఆ కొంచెం ఆందోళనతో నేరుగా తన గురువు ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్తాడు.
వెళ్తాడు, అవును.
అక్కడ అతను తన వైపున యోధుల జాబితా చెప్పడం మొదలుపెడతాడు. మన సైన్యంలో భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ ఇలాంటి మహామహులున్నారు అని.
మ్మ్.
వినడానికి ఇవి చాలా ఆత్మవిశ్వాసంతో కూడిన మాటల్లా ఉన్నాయి. తన బలాన్ని ప్రదర్శిస్తున్నట్లే ఉంది కదా.
పైకి చూస్తే మీరన్నట్లే కనిపిస్తుంది. కాని కొంచెం లోతుగా ఆలోచిస్తే అసలు విషయం అర్థమవుతుంది.
అంటే?
నిజంగా ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉన్న నాయకుడు తన బలాన్ని ఇలా ఒక జాబితాలాగా చెప్పాల్సిన అవసరముండదు.
అంటారా?
అది వారి ప్రవర్తనలో, వారి కళ్లలో, వారి నిశ్శబ్దంలో కూడా కనిపిస్తుంది. దుర్యోధనుడు తన యోధుల పేర్లను పదే పదే ఎందుకు ప్రస్తావిస్తున్నాడు?
ఎందుకు?
ఎందుకంటే పాండవుల వ్యూహం చూసి అతనిలో ఒక రకమైన ఆందోళన మొదలైంది. ఆ భయాన్ని, ఆ అభద్రతాభావాన్ని ఈ పెద్ద పేర్ల వెనుక దాచుకోవడానికి ప్రయత్నిస్తున్నాడనమాట.
ఓ, అంటే ఇది ఇతరులకు ధైర్యం చెప్పడం కన్నా తనకు తాను ధైర్యం చెప్పుకుంటున్న ప్రయత్నం అన్నమాట.
ఖచ్చితంగా. ఇది ఒక రకమైన సైకలాజికల్ డిఫెన్స్ మెకానిజం. మనం కార్పొరేట్ ప్రపంచంలో కూడా ఇది చూస్తుంటాం.
అవును అవును.
ఒక కంపెనీకి తమ ప్రోడక్ట్ మీద పూర్తి నమ్మకం లేనప్పుడు వాళ్లు తమకున్న పెద్ద ఇన్వెస్టర్ల గురించి, వచ్చిన అవార్డుల గురించి ఎక్కువగా ప్రచారం చేసుకుంటారు.
నిజమే.
దుర్యోధనుడు చేస్తున్నది కూడా అదే. తన సైన్యంలోని ప్రతిభావంతుల పేర్లు చెప్పి తనలో మొదలైన భయాన్ని అణిచివేసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఇక్కడ బయటికి కనిపించే బలం లోపల ఉన్న భయానికి ఒక కవచంలా పనిచేస్తోంది.
అతను ఇంకా ముందుకు వెళ్ళి వీళ్లంతా నాకోసం ప్రాణాలర్పించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అని కూడా అంటాడు.
ఆ మాట కూడా అంటాడు.
అంటే కౌరవ సైన్యం సంఖ్యాపరంగా చాలా పెద్దది, శక్తివంతమైన యోధులతో నిండి ఉంది. పదకొండు అక్షౌహిణుల సైన్యం వాళ్ళది.
అవును, పాండవుల కన్నా చాలా పెద్దది.
కాగితం మీద లెక్కలు చూస్తే కౌరవ సైన్యం అజేయంగా కనిపిస్తుంది. వారి బలం, వారి సంఖ్య చూసి ఎవరైనా భయపడాల్సిందే. కాని ఇక్కడే మనమొక ముఖ్యమైన సూత్రాన్ని గుర్తుంచుకోవాలి. ఏ యుద్ధంలోనైనా కేవలం సంఖ్య లేదా భౌతిక బలం విజయాన్ని నిర్ణయించదు.
మరి ఏది నిర్ణయిస్తుంది?
సైన్యం యొక్క నైతిక స్థైర్యం, వారు పోరాడుతున్న లక్ష్యం, ఆ లక్ష్యం పట్ల వారికున్న నమ్మకం, ఇవి చాలా ముఖ్యం.
ఓకే.
దుర్యోధనుడు కేవలం యోధుల సంఖ్య, వారి నైపుణ్యాల మీదే దృష్టిపెట్టాడు. కాని పాండవుల బలం అది కాదు.
వాళ్ళ బలం ధర్మం?
సరిగ్గాదే. వాలి బలం ధర్మం. దుర్యోధనుడు ఈ విషయాన్ని పూర్తిగా విస్మరించాడు. ఇదే అతని మొదటి వ్యూహాత్మక తప్పిదం.
సంఖ్యపై ఇంతగా దృష్టి పెట్టిన దుర్యోధనుడు నాయకత్వం విషయంలో కూడా ఇలాగే ఆలోచించినట్లు కనిపిస్తాడు.
అవును.
అతను భీష్ముడిని భీముడిని పోల్చిన విధానంలోనే అతని బలహీనత బయటపడుతుంది కదా.
నాయకత్వంలో పరిమితమైనది అనంటాడు. పైకి చూస్తే భీష్ముడు అనుభవంలో, శక్తిలో భీముడికన్నా ఎన్నో రెట్లు గొప్పవాడు. కాని దుర్యోధనుడు అనుకోకుండానే తన ఓటమికి ఒక కారణాన్ని ఇక్కడ చెబుతున్నాడు.
అదెలా?
ఆలోచించండి. భీష్ముడు గొప్ప యోధుడే, కాదనలేం. కాని ఆయన ఈ యుద్ధాన్ని మనస్ఫూర్తిగా చేస్తున్నాడా?
లేదు.
లేదు. అతని ఆశీస్సులు, అతని మనసు పాండవుల వైపే ఉన్నాయి. కేవలం రాజ్యానికి, సింహాసనానికి కట్టుబడి అయిష్టంగా ఒక ఉద్యోగిలా తన విధిని నిర్వర్తిస్తున్నాడు.
అయితే భీముడు?
మరోవైపు భీముడు అలా కాదు. అతను పాండవ సైన్యానికి ఒక ఉత్ప్రేరకం. జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే పట్టుదలతో, కోపంతో రగిలిపోతున్నాడు. అతని నిబద్ధత నూటికి నూరు శాతం యుద్ధం మీదే ఉంది. దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమయ్యేదేమిటంటే, నాయకత్వం మారితే ఫలితం కూడా మారుతుంది.
అంటే కేవలం నైపుణ్యం, అనుభవం ఉంటే సరిపోదు. ఆ లక్ష్యం పట్ల నాయకుడికున్న నిబద్ధత కూడా అంతే ముఖ్యం అంటారు.
చాలా ముఖ్యం. భీష్ముడి అయిష్టత సైన్యంపై చాలా పెద్ద ప్రభావం చూపిస్తోంది.
ఎలా?
ఒక రకంగా చెప్పాలంటే కౌరవ సైన్యానికి ఒక అనుభవజ్ఞుడైన సీఈఓ ఉన్నాడు. కాని పాండవ సైన్యానికి ఒక స్ఫూర్తినిచ్చే నాయకుడున్నాడు.
ఆహా, మంచి పోలిక.
అయిష్టంగా ఉన్న నాయకుడు ఉత్సాహంగా ఉన్న సైన్యాన్ని కూడా నీరుగార్చగలడు. అదే నిబద్ధతతో ఉన్న నాయకుడు సాధారణ సైనికులను కూడా అసాధారణ యోధులుగా మార్చగలడు. ఈ సూక్ష్మమైన తేడాను దుర్యోధనుడు గ్రహించలేకపోయాడు.
ఈ అభద్రతాభావం అతని తర్వాతి మాటల్లో కూడా కనిపిస్తుంది. అతను తన సైన్యాన్ని ఉద్దేశించి, మీరంతా మీ మీ వ్యూహాత్మక స్థానాల్లో నిలబడి అన్ని వైపుల నుండి భీష్మ పితామహుణ్ణి రక్షించాలి అని హెచ్చరిస్తాడు.
అవును.
సేనాపతిని కాపాడుకోవడం యుద్ధంలో ముఖ్యమే కదా, ఇందులో వింతేముంది?
సాధారణంగా చూస్తే ఇది సరైన వ్యూహాత్మక ఆదేశమే. కాని వ్యాసమహర్షి వర్ణనలో దీనికి మరో కోణం కనిపిస్తుంది. ఇది దుర్యోధనుడి భయానికి మరో సంకేతంగా మనకర్థమవుతుంది.
ఒక్క క్షణం ఆలోచించండి. భీష్ముడు ఎవరు?
ఇచ్ఛామరణ వరమున్నవాడు.
అవును, దేవతలు కూడా ఆయన్ని ఓడించడం కష్టం. ఆయన కోరుకుంటే తప్ప ఆయన్ని ఎవ్వరూ చంపలేరు. అలాంటి అజేయుడైన యోధుడికి రక్షణ కల్పించమని తన సైన్యాన్ని అడగడముంటే అర్థమేమిటి?
తన సైన్యంలో అత్యంత బలవంతుడికే ఏదో ఆపద వస్తుందని దుర్యోధనుడు లోలోపల భయపడుతున్నాడని అర్థం చేసుకోవాలి.
ఖచ్చితంగా. దీనివల్ల తన సేనాపతిపై, అంతిమంగా తన విజయంపై అతనికి పూర్తి నమ్మకం లేదని స్పష్టమవుతోంది.
అవును.
నిజమైన ధైర్యమున్న నాయకుడు తన సైన్యాన్ని ఉత్తేజపరుస్తాడు, వారిలో స్ఫూర్తిని నింపుతాడు. కాని భయంతో ఉన్న నాయకుడు తన సైన్యాన్ని హెచ్చరికలతో, అనుమానాలతో నింపుతాడు.
అంటే యుద్ధం ఇంకా మొదలవ్వక ముందే దుర్యోధనుడి మాటలు అతని శిబిరంలో ఒక రకమైన ఆందోళనను వ్యాపింపజేశాయి.
అవును, అపనమ్మకాన్ని కూడా.
సరే, ఈ పరిస్థితిని గమనించిన భీష్ముడేం చేశాడు?
దుర్యోధనుడి మాటల్లోని భయాన్ని, అతని ముఖంలోని ఆందోళనను భీష్ముడు పసిగట్టాడు. బహుశా జాలిపడి ఉండవచ్చు. అందుకే అతనికి ధైర్యం చెప్పడానికి, యుద్ధ వాతావరణాన్ని మార్చడానికి సింహంలా గర్జిస్తూ తన శంఖాన్ని పూరించాడు.
ఆ
ఆ శబ్దం యుద్ధానికి అధికారిక ప్రారంభం మాత్రమే కాదు, తన నాయకుడిలో స్థైర్యం నింపే ఒక ప్రయత్నం.
ఇదొక ఆసక్తికరమైన కోణం.
అవును, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఒక అందమైన పాఠముంది. పెద్దవారి ధైర్యం, వారి అనుభవం చిన్నవారికి బలాన్నిస్తుంది.
నిజమే.
ఒక క్లిష్ట పరిస్థితుల్లో ఒక నాయకుడి లేదా ఒక అనుభవజ్ఞుడి ధైర్యవంతమైన చర్య అనుచరులలో ఎంతో స్ఫూర్తిని, బలాన్ని నింపుతుంది. భీష్ముడు ఆ శంఖారావంతో అదే పనిచేశాడు.
భీష్ముడి శంఖారావం తర్వాత కౌరవ సైన్యం మొత్తం ఒక్కసారిగా స్పందించింది.
హా, అవును.
వాళ్ల దగ్గరున్న శంఖాలు, డప్పులు, భేరీలు, మృదంగాలు అన్నీ ఒకేసారి మోగించారు. ఆ శబ్దం భూమిని, ఆకాశాన్ని కంపింపజేసిందని వర్ణించారు.
అదొక భయంకరమైన గందరగోళంలా, ఒక పెద్ద శబ్ద కాలుష్యంలా ఉండి ఉంటుంది.
అవును.
అది వారి సంఖ్యాబలాన్ని, వారి ఐక్యతను ప్రదర్శించే ఒక ప్రయత్నం. వేల కొద్దీ వాయిద్యాలు ఒకేసారి క్రమపద్ధతి లేకుండా మోగినప్పుడు వచ్చే శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించుకోండి. అది కేవలం శబ్దం కాదు, ఒక మానసిక ఆయుధం. ప్రత్యర్థులను భయపెట్టడానికి, వారి ధైర్యాన్ని దెబ్బతీయడానికి ఉద్దేశించిన చర్య అది.
అంటే ఐక్యత ఉన్న చోట శబ్దం కూడా శక్తిగా మారుతుందన్నమాట.
అవును, వారు తమ సంఖ్యనే తమ శక్తిగా భావించి ఆ శక్తిని శబ్దం రూపంలో ప్రదర్శించారు.
ఇప్పుడు కథలో రెండోవైపు చూద్దాం. కౌరవుల ఆ భయంకరమైన శబ్దానికి ప్రతిస్పందనగా పాండవ శిబిరంలో ఏం జరిగింది? అక్కడ తెల్లగుర్రాలతో ఉన్న దివ్యరథంలో కూచున్న కృష్ణుడు, అర్జునుడు తమ శంఖాలను పూరించారు. ఇది కేవలం కౌరవుల శబ్దానికి బదులుగా చేసిన శబ్దమా?
కాదు, ఇది అంతకంటే చాలా ఎక్కువ. ఇది కేవలం ప్రతిస్పందన కాదు, ఒక ప్రకటన.
ప్రకటన?
అవును, ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న తలెత్తుతుంది. వారి శబ్దంలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? కౌరవుల శబ్దం ఒక గందరగోళంలా ఉంటే, పాండవుల శబ్దం ఒక దివ్యమైన సంగీతంలా వినిపించింది.
ఎందుకని?
ఎందుకంటే ధర్మం ఉన్నవైపు దైవబలం సహజంగా ఉంటుంది. కృష్ణుడి ఉనికి దైవబలానికి సంకేతం. వారి రథం, వారి ఆయుధాలు అన్నీ దైవికమైనవి.
ఆ
కృష్ణుడు తన పాంచజన్య శంఖాన్ని, అర్జునుడు తన దేవదత్త శంఖాన్ని పూదినప్పుడు ఆ శబ్దం కౌరవుల శబ్దంలా భయపెట్టేదిగా లేదు. అది స్పష్టంగా, శక్తివంతంగా ధర్మం యొక్క విజయనాదంలా ప్రతిధ్వనించింది.
ఆ తర్వాత భీముడు, యుధిష్ఠిరుడు, నకుల సహదేవులు ఇలా అందరూ తమ తమ శంఖాలను పూరించారు.
అవును, అందరూ.
ఆ శబ్దాలన్నీ కలిసి కౌరవ సైన్యం గుండెల్లో భయాన్ని నింపాయని కూడా వర్ణించారు.
నింపై.
అంటే కౌరవుల శబ్దం బయటి ప్రపంచాన్ని భయపడడానికే అయితే, పాండవుల శబ్దం తమవారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపడానికే కాకుండా శత్రువుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయడానికి కూడా ఉపయోగపడింది.
ఖచ్చితంగా. ఇక్కడే ఈ ఘట్టంలోని చివరి అత్యంత ముఖ్యమైన పాఠం దాగి ఉంది.
అదేమిటి?
అదేంటంటే, నమ్మకమున్నప్పుడు మన స్వరం కూడా శక్తివంతంగా మారుతుంది. పాండవులకు తాము పోరాడుతున్న లక్ష్యంపై, తమ నాయకుడైన శ్రీకృష్ణుడిపై, తాము నిలబడిన ధర్మంపై పూర్తి నమ్మకముంది. ఆ నమ్మకమే వారి శంఖారావంలో ప్రతిధ్వనించింది. కౌరవులది సంఖ్యాబలం నుండి పుట్టిన శబ్దం.
శబ్దం.
పాండవులది ధర్మం మరియు నమ్మకం నుండి పుట్టిన శక్తివంతమైన స్వరం. శబ్దానికి స్వరానికి మధ్యన ఉన్న తేడా అది. ఒకటి భయపెడుతుంది, మరొకటి భరోసా ఇస్తుంది.
అద్భుతంగా చెప్పారు. మొత్తానికి ఈ విశ్లేషణ ద్వారా మనమేం గ్రహించాలంటే, యుద్ధం ప్రారంభంలోనే రెండు శిబిరాల మధ్య మానసిక ఆధిక్యత ఎవరివైపుందో తేలిపోయింది, అంతేనా?
తేలిపోయింది.
ఒకవైపు అపారమైన సైన్యం, గొప్ప యోధులు ఉన్నప్పటికీ అభద్రతతో, భయంతో ఉన్న దుర్యోధనుని నాయకత్వం. మరోవైపు సంఖ్యలో తక్కువైన ధర్మం, దృఢమైన నమ్మకం, దైవబలంతో ఉన్న పాండవులు.
అవును.
ఈ మానసిక యుద్ధంలో పాండవులు మొదటి విజయాన్ని సాధించారు.
నిస్సందేహంగా. బయటి ఆర్భాటాలు, సంఖ్యాబలం కంటే అంతర్గత బలం, సరైన లక్ష్యంపై నమ్మకం మరియు స్ఫూర్తినిచ్చే నాయకత్వం ఎంత ముఖ్యమో ఈ సంఘటనలు మనకు వివరిస్తున్నాయి. దుర్యోధనుడి కథ మనకు చెప్పేది ఏమిటంటే, నీ దగ్గర ప్రపంచంలోని అన్ని వనరులున్నా నీ మనసులో భయం, అపనమ్మకం ఉంటే నువ్వు అప్పటికే సగం ఓడిపోయినట్లే.
మరి పాండవుల కథ?
పాండవుల కథ మనకు చెప్పేది, నీ దగ్గర వనరులు తక్కువగా ఉన్నా నీవైపు ధర్మం, నీ మనసులో నమ్మకముంటే విజయం నీవెంటే ఉంటుంది. నిజమైన విజయం ఆయుధాలతో కాదు, మన మనసులో, మన నమ్మకంలో మొదలవుతుంది.
చివరగా మన శ్రోతల కోసం ఒక ఆలోచన.
దుర్యోధనుడు తన సైన్యంలోని యోధుల జాబితా చెబుతున్నప్పుడు ప్రస్తావించిన వారిలో వికర్ణుడొకడు.
అవును, వికర్ణుడు.
ద్రౌపది వస్త్రాపహరణాన్ని నిండు సభలో వ్యతిరేకించిన ఏకైక కౌరవుడు అతడు.
నిజమే.
అంటే అతనికి ధర్మమేమిటో అధర్మమేమిటో స్పష్టంగా తెలుసు. అయినా కూడా అతను అన్నపట్ల విధేయత కారణంగా అధర్మం వైపునే యుద్ధం చేయాల్సి వచ్చింది.
అవును.
ఒక వ్యక్తికి ఏది సరైనదో తెలిసినప్పటికీ పరిస్థితుల కారణంగా, బంధాల కారణంగా తప్పువైపు నిలబడవలసి వచ్చినప్పుడు వారి అంతర్గత సంఘర్షణ ఎలా ఉంటుంది? దీని గురించి ఆలోచించండి.